జేఈఈ అడ్వాన్స్డ్ 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరబోతోంది. అసలు ఊహించిన విధంగానే ఎన్నికల ఫలితాలు వచ్చాయా? వైసీపీ ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూల పరిస్థితుల్ని గతంలో ముందుగానే అంచనా వేశారా? అలానే తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి ప్రథమ ప్రాధాన్యాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు ఆంధ్ర మేధావుల ఫోరం ఫౌండర్ చైర్మన్ Chalasani Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఈ రిజల్ట్స్ విషయంలో మనం చాలాసార్లు డిస్కస్ చేసాం. ఆంధ్రప్రదేశ్లో
1 ఇయర్ నుంచి చేస్తాం,
ఫైనల్గా ఓటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మీరు కొన్ని నంబర్స్ చెప్పారు, 120, 120, అది మీరు పెట్టిన డెడ్ లైన్. ఏంటి ఈ రిజల్ట్స్ పైన ఏంటి అసలు మీ రియాక్షన్? ఫస్ట్ 160 సీట్లు దాటి వస్తాయి అనేది నాడి దొరకలేదా?
లాస్ట్ 1 ఇయర్ నుంచి మాట్లాడుతా ఉన్నాను. చాలా వ్యతిరేకంగా ఉంది అని చెప్తా ఉన్నాం. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మంచిది కాదన్నాం. సరే, ఏదైనా అయిపోయింది. పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా 105 స్థానాలు, 120 కూడా కాదు, 105 స్థానాలు లోయెస్ట్ వస్తాయి. It may go up to 120, 125 అని చెప్తా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంతవరకు వెళ్ళిందో తెలియట్లేదు. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, దాంతోపాటు ప్రతి వాళ్ళకి 4,000 రూపాయలు పెన్షను తక్షణమే జూలై 1 నుంచి 3 నెలల పెండింగ్.
3 నెలల పెండింగ్తో సహా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 3 నెలలు కూడా తిరిగి ఇచ్చేస్తాం. దివ్యాంగులకైతే దాదాపు 6,000 ప్లస్ 3,000 ఎంతో కలిపి ఇచ్చేస్తాం. గ్యాస్ సిలిండర్లు ఫ్రీ 3, మొత్తం బస్సుల్లో ఫ్రీ. వాళ్ళు అనుకుంది జిల్లా వరకు అని చెప్పి అనుకునే వాళ్ళు తక్కువ అండి. దాని తర్వాత ప్రతి అమ్మాయికి దేంతో సంబంధం లేకుండా అందరికీ 18 ఏళ్ళు దాటిన అందరికీ 1,500 రూపాయలు పాకెట్ మనీ ఫ్రీ, నిరుద్యోగులందరికీ 3,000 ఎంతో ఫ్రీ, 50 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ 4,000 పెన్షను. ఇంకా చాలా స్కీములు ఉన్నాయి. ఇవన్నీ కంపేర్ జగన్ గారి దగ్గరకు వచ్చిన 0 బట్ 0 మేనిఫెస్టో అంటున్నారు చాలామంది. అంటే ఎక్కువ హామీలు ఇవ్వలేదు. 2029 నాటికి 250 రూపాయలు కంపేర్ ఏదో కొన్ని పెంచినట్టు 35, కానీ ఈ కంపారిజన్లో ఎక్కడికి వెళ్ళిపోయిందంటే అక్కడికి వెళ్ళిపోయిందండి.
పాతవే కంటిన్యూ చేస్తాను.
అది అంతుపట్టు లేకుండా వెళ్ళిపోయింది.
కానీ మేనిఫెస్టోస్ కంపారిజన్ అంటారా లేదా ప్రభుత్వ వ్యతిరేకత?
లేదు, రెండు కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత 125 సీట్ల నుంచి దాకా వచ్చి ఉంటుంది, 125. ఎప్పుడైతే లాస్ట్ లెగ్లో ఫెయిల్ అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మద్దతు ఇవ్వాలా లేదా అని ఉండటంలోనే పుణ్యకాలం కాస్త అయిపోయింది. బయటకు వచ్చి అది కాదు తెలుగుదేశం అసెంబ్లీలో ఆమోదించని చెప్పేటప్పుడు జనాలకు వెళ్ళలేదు.
అవును.
దీన్ని ఐడియాలజికల్ బ్యాంక్రప్సీ అంటారు. దానికి ఒకటి చేరుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ రీజన్స్ వాళ్ళు ఊహించలేదు. మంతకాలం బట్టి వినయ విధేయ రామని సినిమా తాతలాగా మనం మోడీ గారి కంపెనీకి వర్క్ చేశాం కదా, మనం రాష్ట్ర ప్రయోజనాలు కూడా తాకట్టు పెట్టి కూడా పనిచేశాం కదా. ఎప్పుడు వెళ్ళినా సరే చంద్రబాబు నాయుడు గారు లడ్డూలను శాలువాలు పట్టుకెళ్తుంటే చిచ్చి అవి పట్టుకెళ్ళటం ఏంటి, ఆయన మనం విగ్రహాలు కూడా పట్టుకెళ్ళి ఆయనకి ఇద్దాం కదా, అన్నీ చేశాం కదా. ఎన్ని బిల్లులకు అడ్డంగా ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా ఢిల్లీ బిల్లు విషయంలో వాకౌట్ చేసింది. Please note this point. Mithun Reddy గారు మాట్లాడుకుంటా మేము ఒప్పిస్తాం కానీ మా జోలికి రావద్దు, మా రాష్ట్రాల జోలికి అన్నారు. నరమాంసం ముచ్చిమరిగిన పురికి ఎరేసేసి తోటి సోదరుణ్ణి నా జోలికి రావద్దంటే తిన్న పులు ఊరుకుంటుందని కూడా సోయి కూడా లేకుండా చేశారండి. అందువల్ల number of all these reasons and మనం చెప్పుకున్నంతకుముందు ఈ కరెంట్ రేట్లు పెరిగిపోవటం, చెత్తపోని ఇవన్నీ ఎలాగని సొంతంగా మనిషి ఆలోచిస్తాడు. దాంతోపాటు అమరావతి లేకపోవటం, ప్రభుత్వోద్యోగుల భయంకరమైన వ్యతిరేకత చిన్న విషయం కాదండి. అంగన్వాడీ వర్కర్స్ 23 లక్షల కుటుంబాలకి సర్వీస్ చేసే అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్, ఎందుకంటే వాళ్ళ జీతం కాదు, వాళ్ళు డిస్మిసల్ ఆర్డర్ ఇచ్చారు చూసారా, అత్యంత బాధాకరం. నేను దాంట్లో వాళ్ళతో ఉద్యమంలో వాళ్ళ సంఘీభావం తెలియజేసిన అత్యంత బాధాకరం అందరు మహిళలు. ఇవన్నిటితో పాటు 40 లక్షల కొత్త ఓట్లు వచ్చినాయి. 40 లక్షలు
కానీ ఇవన్నీ ముందే అంచనా వేసుకున్నారు కదా ఆల్రెడీ, 1కి 10 సార్లు గ్రౌండ్ రిపోర్ట్.
మనం వేసాం కదా. నేను బిఫోర్ ఓడిపోవడానికి ముందే ఇంత రాష్ట్ర సోషల్ మీడియాలో పెట్టాను.
సో ఎవరు ఊహించిన విధంగా 163 సీట్లు, 164 సీట్లు.
163 మాత్రం ఎవరు ఊహించలేదండి. జగన్మోహన్ రెడ్డి గారు మేము అనుకున్నాం కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీతో టీడీపీ కలిసిన తర్వాత కానీ వీళ్ళు ఇండైరెక్ట్ కలిసి ఉన్నారు కదా మొన్నటి వరకనే భావనలో ఒక ఉన్న 33% అప్రాక్సిమేట్ మైనారిటీస్లో 4-5% తెలుగుదేశానికి కూడా వేసింది కనపడతా ఉంది. అత్యధికంగా 25% ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ వచ్చింది అనుకోద్దండి. లెక్కలు దయచేసి సెటరేట్ చేసుకోండి ఒకసారి, మీరు కాదు మిగతా వాళ్ళు
అంటే సీట్ల సంఖ్య తక్కువ అంతే కదా, సీట్ల సంఖ్యలు.
కాదు. 2019లో chandrababu నాయుడు గారు పోటీ చేసినప్పుడు 39.17% ఎంతో ఓట్లు వచ్చినాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దానికన్నా 0.2% ఓట్లు ఎక్కువ వచ్చినాయి. మీరు చాలామంది గొప్పన ఇది ఆశ్చర్యంగా ఉండొచ్చు.
అదే జగన్మోహన్ రెడ్డి గారే చెప్పుకున్నారు కదా, ఓటమి అంగీకరిస్తూ ఎంతమంది ఎన్ని చేసినా కానీ నా 40% ఎవరు డిస్టర్బ్ చేయలేక.
40% అంటే ఇవాళ దీంట్లో అత్యధికులు మైనార్టీస్. ఇదే కనుక ఉత్తర భారతీయ జనతా పార్టీతో పొత్తు లేకుండా వెళితే, నేను చెప్పేది ఫిగర్స్ ఒకసారి, 175 ఒక్క పులివెందుల తప్ప ఆల్రెడీ కడపలో నెగ్గారండి.
సో 175, why not 175
మీకు తెలుసు అన్ని సీట్లు ఎలా నెగ్గారు తెలుసా?
కడపలో.
దయచేసి ఒకసారి ఆలోచించండి, ఫిగర్స్ ఒకసారి వెరిఫై చేసుకోండి అందరూ. ఎంత వ్యతిరేకం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముందర మ్యాచ్ ఫిక్సింగ్ లేదా ఉత్తర భారతీయ జనతా పార్టీతో? మ్యాచ్ ఫిక్సింగ్ లేకపోతే రఘురామకృష్ణరాజు గారు కనుమూరు గారిని సీటు పోతే నరసాపురం చేతిలో పెట్టి అందిస్తానని చెప్పి గవర్నర్ వారిని ఎప్పుడు చూడలేదండి. పెద్ద నాయకురాలే ఉంటారు, పాలకొల్లు నేనున్నాను, నరసాపురం మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నట్టున్నారు. మరి సీటు ఆవిడకి ఇచ్చినప్పుడు అన్ని రకాలుగా సహాయ సహకారాలు ధనం ఇవ్వాలి కదా.
ఉమాబాల.
ఉమాబాల గారు వ్యక్తిగతంగా చాలా మంచి ఆవిడని చెప్తారు, కానీ it's not equal to ఇంత గట్టి పోరాటంలో ఎంత గట్టి అండేవాళ్ళు వారికి, అసలు ఎంత ప్రొజెక్ట్ చేయాలి అంటే నువ్వు కనుమూరు గారికి సీటు ఇవ్వకపోతే మీకు వదిలే ఆ 3 సీట్లు వదిలేసినట్టు, ఏది ఇక పురంధేశ్వరి గారి సీటు కూడా వదిలేసినట్టు.
ఓకే.
అక్కడ వారు డాక్టర్ గారు మంచి ఆయన కానీ సరే వాటి మీకు తెలుసండి ఏం జరుగుతుందో. ఆ తర్వాత మూడో సీట్ ఏమో అనకాపల్లి. లాస్ట్ మీట్లో అమ్మో రమేష్ గారు వచ్చారు ఊరు ఆయన అని కొంచెం పోటీ పెడతాను చూశారు, 10 పైసలు దాటిపోయిందండి. ఈ 3 సీట్లు ఏమైంది, ఈ తెలుగుదేశం క్యాడర్ ఆల్రెడీ రమేష్ గారు ఆయన ఫేస్ అలా కమలం గుర్తు కనపడుతుంది కానీ కమలం మధ్యలో సైకిల్ పరిగెడుతుంది, ఆయన చూస్తే సైకిల్ గుర్తే గుర్తుకొస్తుంది రమేష్ గారిని. పురంధేశ్వరి గారు స్వయానా chandrababu నాయుడు గారి భార్య గారి చెల్లెలు గారు, ఆవిడ చూస్తే ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తారు, అంతే కదండి. అందువలన నర్సాపురం అనేది is totally different. చేతులారా తీసుకెళ్ళి ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మిగతా సీట్లు నేను చెప్పిన లెక్కలు చూసుకోండి. అరకులోయలో సిపిఎం పార్టీకి సుత్తి కోడల నక్షత్రం గుర్తుకు దాదాపు 1,23,500 1,25,000 ఓట్లు పడినాయి అంటే not a joke అండి, not a joke.
అవును,
రెండోది, దక్షిణ భారతదేశంలో అత్యధిక నోటా ఓట్లు 50,000 పైబడి పడింది ఆ కాన్స్టిట్యున్సీలో.
అరకులోనే పడినాయి. అవును,
ఒక్క అరకులోయ ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో సిపిఎం పార్టీకి 45,000 ఓట్లు పైగా ఆధిక్యత వచ్చింది. రంపచోడవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గుతుందనుకుంటే దాదాపు 30,000 ఓట్లు ఇలా పడటం వల్ల చిన్న విషయం కాదండి.
11,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు మిరియాల శిరీష గెలిచారు.
ఎందుకని ఎన్ని ఓట్లు ఇచ్చారు? సిపిఎం పార్టీ చీల్చిన ఓట్లలో
కానీ ఇంకోటి అంటే ఓవరాల్గా రాష్ట్రంలో సిపిఎం పార్టీ చీల్చిన ఓట్లు, సిపిఐ చీల్చిన ఓట్లు ఉన్నాయి, కానీ కాంగ్రెస్ చీల్చిన ఓట్లు తక్కువే ఉన్నాయి.
లేదండి, కాంగ్రెస్ 1.1 కాంగ్రెస్ యాక్చువల్గా జరిగింది కాదు కాదు, వీళ్ళిద్దరు తక్కువేనండి.
కాంగ్రెస్ ఓన్లీ కడప లోక్సభ స్థానం తప్పితే మిగతా ఎక్కడా పెద్దగా బలంగా కనిపించింది.
లేదు, కాంగ్రెస్ 170 స్థానాల్లో పోటీ చేసింది కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే ప్రత్యేక హోదా విభజన, దయచేసి పాయింట్ మీకు ప్రత్యేక హోదా విభజన హామీలో మొట్టమొదటి సంతకం సభలో ఢిల్లీలో అన్నారు. తర్వాత నేను ఆ ఢిల్లీలో పోరాట దీక్షకు వచ్చినప్పుడు ఆయన పక్కన కూర్చుని అడిగాను కదా, మీ వీడియోలు ఉన్నాయి, మీరు నిలబడతారని డెఫినెట్గా నా I will confirm to my word అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే మన భారత్ జోడో యాత్ర కలిసి వచ్చినప్పుడు కూడా అది కాకుండా ప్రజల్లో చాలా విస్తృతంగా ప్రచారం జరిగింది, ఆయన సింపతి వచ్చింది. అది కాకుండా మన బార్డర్ దాదాపు థౌజండ్స్ ఆఫ్ కిలోమీటర్స్ బార్డర్ ఉన్న తెలంగాణ అండ్ కర్ణాటకలతో బార్డర్లతో ఉన్న రెండు స్టేట్లోనూ కాంగ్రెస్ పార్టీ నెగ్గిన తర్వాత డెఫినెట్గా 4% 3% వెళ్ళిపోతుందని అనుకున్నారు. వాళ్ళకుంటే ఈ రెండు వీళ్ళిద్దరి పట్ల ఆసక్తి, బూతులు ఇవన్నీ తిట్టుకుంటాం అనుకున్నారు. ఆ టైంకి తెలంగాణ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి సంబంధించి ఆ పక్క రాష్ట్రంతో నాకు సంబంధం ఏంది, ఆ రాష్ట్రం ఏంది, ఆడపిల్ల ఏంటి, అక్కడ ఉన్న మోడరేటర్ ప్రజెంటేటర్ గారు ఆవిడని కూడా ఎక్కడున్నారో అడుగుతారండి ఎవరన్నా, యాంకర్ గారు ఆవిడ ఎక్కడ ఆవిడని అక్కడ వెళ్ళిపోయి నాకు రాజు ఏ రోజు కూడా అక్కడ చనిపోయిన పిల్లల గురించి కానీ వాళ్ళ గురించి కానీ మాట్లాడలేదు. ప్రత్యేక హోదా కోసం మమ్మల్ని జైల్లో పెట్టి ఇబ్బందులు పెట్టినా ఏ రోజు కూడా ఒక్క నిమిషం పట్టించుకోలేదు. నిరంతర పోరాటం చేస్తాను మా అమ్మ కూడా పట్టించుకుని ఆవిడని తీసుకొచ్చి పారాసూట్లో మళ్ళీ తిరిగి దింపారు ఇక్కడికి. దింపిన తర్వాత ఆవిడ కాన్సన్ట్రేషన్ నాకు సాక్షిలో వాటర్ రావాలి, మా నాన్నగారు వాటాలు రావాలి, ఆవిడ చూసుకున్నారు ఏదో మిగతా మాట.
సార్ కానీ అంటే ఓవరాల్గా ఈ ఫలితాలను
ఆవిడ వల్ల ఏం జరిగింది చెప్తున్నానండి. ఆవిడ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధించిన ఓట్లు 1.7% ప్లస్ పార్లమెంట్ ఎన్నికల్లో కొంచెం ముస్లిం చేయడం 2.2%. ఆవిడ వల్ల అంతిమంగా ఏం జరిగిందంటే జగన్ గారు కొంచెం చికాకు కల్పించారని చెప్పి మిగతా మీడియా ఊరుకోండి మాట్లాడతారు మీరు మరీను.
ఆవిడ వల్లనే జగన్ గారు ఓడిపోయారని ప్రచారం జరిగింది. ఇప్పుడు కొంతమంది బయటకు వచ్చి ఇప్పుడు కామెంట్లు చేస్తుంటే వైసీపీ నాయకులు నేరుగా చెప్తున్నారు కదా ఆవిడ వల్లనే ఓడిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు.
అదే ఆవిడ చెప్పారు తెలంగాణలో అదే అదే అలా ఏ ఆడలేక మధ్యలోడు అన్నట్టు నేను చెప్తున్నానండి. తెలంగాణలో కూడా ఆవిడ గౌరవనీయురాలు షర్మిల గారు ఏం మాట్లాడారు, నా వల్లే 31 స్థానాలు నెగ్గినాయి అని చెప్పి మాట్లాడితే ఎందుకు వచ్చింది కూడా బాబు మీరు వెళ్ళిపోండి అమ్మా మీ రాష్ట్రానికి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కౌంటర్ చేయడం కూడా ఎందుకని. ఆవిడ వల్ల తెలంగాణలో 31 సీట్లు నెగ్గినాయి అంట. ఆవిడని వ్యక్తిగతంగా నాకు గట్టిగా పోరాటం చేశారు. ఆవిడ మాట్లాడిన మాటలు రేవంత్ రెడ్డి గారు తిట్టిన తిట్లు, రేవంత్ రెడ్డి గారిని తిట్లు, రేవంత్ రెడ్డి గారు చెవుల నుంచి రక్తాలు గారిని శంకర్ నాయక్ గారు ఎంత గట్టిగా నిలబడి తెలంగాణ హక్కుల కోసం ఎంత గట్టిగా
సో కానీ ఇప్పుడు ఇప్పుడు ఓటమి పరిపూర్ణం అయిపోయింది.
ఆవిడ ఒక్కటి చెప్తున్నానండి, కడప జిల్లాలో ఒక్క సీటు గురించి చూసుకోండి, ఆవిడ చీల్చిన ఓట్ల వల్ల తెలుగుదేశం ఓడిపోయింది.
అవును,
తెలుగుదేశానికి ఉన్న కడపలో పార్లమెంట్ సీట్లో ఉన్న దాంట్లో తెలుగుదేశం 4 సీట్లు నెగ్గడం వల్ల 26,000 సబ్జెక్టు కాస్ట్ 27,000 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఖచ్చితంగా నెగ్గాలి. క్రాస్ ఓటింగ్ అయ్యి అవినాష్ రెడ్డి గారు నెగ్గారు.
క్రాస్ ఓటింగ్ షర్మిల
అంటే ఎంత మీరు గమనించండి ఎలాంటి వ్యతిరేకత ఉందనేది. అక్కడి నుంచి ఎందుకు షర్మిల గారి వల్ల ఆవిడ మరి 3 కాన్స్టిట్యున్సీలో తనకు అన్న వాళ్ళ అభిమానులు అన్నకో ఓటు తనకో ఓటు ఏమని ప్రచారం చేశారంట వారి అభిమానులు.
ఆమెకి 1,60,000 ఓట్లు లేవు.
ఇవాళ నేను ఒకటి చెప్తాను, ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ఇంతటి క్రాస్ ఓటింగ్ ఇక్కడ జరగలేదు. తిరుపతి పార్లమెంట్ సీట్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాలని, దాంట్లో తిరుపతి అసెంబ్లీ సీట్ని Janasena అత్యధిక మెజార్టీ 60,000 దాటిన మెజార్టీతో ఆర్ఎన్ శ్రీనివాసులు గారు నెగ్గారు. చూశారు మీరు, Chiranjeevi గారు నెగ్గారు.
అవును
అప్పుడు ఎంతటి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ రోజు హోటల్లో చేశారు కదా, ఒక ఎవరికి ఒక మాట కూడా తలపెట్టిన Chiranjeevi గారి మీద కుటుంబం హోటల్ ఉంటే సెట్ చేసేది అమానవీయం ఉండే తప్పది. సరే, ఏం జరిగినా అక్కడ నెగ్గారు. మిగతా 6 సీట్లు తెలుగుదేశం నెగ్గింది. Please note this point. 7 సీట్లు తెలుగుదేశం నెగ్గితే ఈ కూటమికి వచ్చిన మెజార్టీ తెలుసా? 1,90,000 ఓట్లు.
అవును,
ఎవరు నెగ్గారు అక్కడ?
వైసీపీ ఎంపీ గెలిచాడు గురుమూర్తి.
2,05,000 ఓట్లు క్రాస్ ఓటింగ్ అయింది. అసలు ఎంత ఆలోచన అంటే బీజేపీ అక్కడ పోటీ చేసింది, ఎంత కసి ఉందో ఆలోచించండి. అక్కడ రాజంపేట కూడా సిచ్యుయేషను ఆఖరిని చెప్పాను, అరకులో ఇవన్నీ కూడా. అందువల్ల డెఫినెట్గా నా ఉద్దేశం ప్రకారం ఉత్తర భారతీయ జనతా పార్టీ కలవకుండా ఉంటే 25కి 25 పార్లమెంట్ సీట్లు, noted why not 175, 174, 170 పార్టీకి దమ్ముగా ధైర్యంగా వచ్చాయి. డైరెక్ట్గా ఢిల్లీలో ఇదే సిచ్యుయేషన్ ఉండేది కదా, 20 సీట్లతో వీళ్ళిద్దరూ ధైర్యంగా నుంచుని ఉండేవారు.
రైట్ రైట్ రైట్.
నిజంగా చెప్తున్నానండి ఇవాళ ఆ దురదృష్టం
ఇప్పుడు క్యాబినెట్ ఏర్పడబోతుంది, అలానే కూటమిలో ఉన్నటువంటి ఈక్వేషన్స్ ఏ విధంగా ఉండొచ్చు, ఎవరికి ఎలాంటి శాఖలు రావచ్చు, ఎన్ని మంత్రిత్వ శాఖలు రావచ్చు, మీ అంచనా ఏంటి?
కేంద్రంలో
ఏపీలో, ఏపీ రాజకీయాలు
అయితే 2 మంత్రులు వచ్చింది, మూడో మంత్రి రావాల్సి ఉంది. బహుశా ఇస్తారనుకుంటే ఇంకా 9 సీట్లు 9 మందికి వచ్చే అవకాశం ఉంది, 10 మందికి ఇవ్వచ్చు, అందుకని ఇబ్బంది లేదు. సరే రావచ్చు. అసెంబ్లీలో మాత్రం Janasena 100% అంటే 21 స్థానాలు పోలవరం గెలవడం మాత్రం నేను పర్సనల్గా ఇప్పుడు పాదయాత్ర వామపక్షాలతో తిరిగా అనేక హెల్త్ క్యాంపులు పెట్టాను, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కూడా ఇచ్చాము, ఏదో చిన్న సేవా కార్యక్రమాలు చేసాం.
రికార్డు.
మిగతా చోట్ల ముంపు దానిలో అటు ఇటు ఉన్నాయండి, అటు నమ్మ చూడడం కానీ ఇటు కానీ నేను ఊహించలేదు. అది నిజంగానే ఇది తెలుగుదేశం పార్టీ నెగ్గింది, ఏదో జనం వారు వన్ సైడ్ అంటున్నారు, కరెక్ట్ కాదండి. లేదా తుఫాన్ అంటున్నారు, కాదు, వచ్చింది సునామీ. మీరు ఇందాక నేను ఎందుకు ఊహించలేకపోయినా సునామీ వచ్చింది కాబట్టి ఊహించలేము. ఇప్పుడు సిగ్నల్స్ అంత రాలేదు, అది ప్రజల్లో అంత వ్యతిరేకత ఉందని ఊహించలేము.
అంటే ఒక నిశ్శబ్ద విప్లవం లాగా బయటికి కూడా ఎవరు చెప్పలేదు కదా,
నిశ్శబ్దంగా నిశ్శబ్దం అంటే 120 దాన్ని ఎంత వస్తుందని ఎవరు ఊహించలేదు. తుఫాన్ వస్తుందని ఊహించాం, తుఫాన్ వస్తుందని ఊహించాం, సునామీ వస్తుందని నిశ్శబ్దంగా వచ్చేసింది.
బయటికి ఎవరు చెప్పలేదు కదా చాలామంది ఎవరికి. సో అదే
అది నేను అనేది, ఎందుకంటే గత 1.5 ఇయర్ నుంచి ఇది అద్భుతం జరిగితే తప్ప వైకాపా రాదని చెప్తానే ఉన్నాను. ఎంతమంది విమర్శించారు, ట్రోల్ చేసుకున్నారు, చేసుకునే I don't mind. కాకపోతే 160 స్థానాలు మ్యాక్సిమం 135 అనుకున్నాం, కానీ నోబడి ఎక్స్పెక్టెడ్ this and 164. అందుకని ఇవాళ ఉన్న అభిప్రాయంలో వాళ్ళకి ఇచ్చే సీట్ల విషయంలో Pawan Kalyan గారు, కళ్యాణ్ బాబు గారు వాళ్ళ కొంతమంది చెప్పడం ఏంటంటే ఆయన ఉప ముఖ్యమంత్రి తీసుకుంటారు, ఆయన కానీ లోకేష్ గారు ఇద్దరే ఉంటారేమోనని, లేదంటే ఆయన ఒక్కళ్ళే ఉంటే బాగుంటుందని కొంతమంది అభిప్రాయం. కానీ బీసీ
లోకేష్ గారికి ఎలా ఇస్తారు? చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉంటే మళ్ళీ ఈయన ఉప ముఖ్యమంత్రి ఎట్లా ఉంటుంది?
ఉప ముఖ్యమంత్రి మీరు ఏమండి, పంజాబ్లో సుఖేందర్ సింగ్ గారు, మన ఆయన ప్రకాష్ సింగ్ బాదల్ గారు అబ్బాయి ఉన్నాడు, ఇద్దరు ఆయన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఏదో ఉండేవారు
బాధ. అవును, పంజాబ్లో కాబట్టి అది నడిచింది, ఆంధ్రాలో నడుస్తుంది.
ఆంధ్రప్రదేశ్. అది కాదండి, మీకు what ever maybe, కానీ ఆయనతో పాటు ఒక బీసీని కూడా పెట్టుకోవాల్సిన, ఎందుకంటే ఇంతకుముందు వీరికి ఇచ్చారు, ఎవరికి, కేఏ కృష్ణమూర్తి గారికి,
కేఈ కృష్ణమూర్తి గారికి, మన నిమ్మకాయల చినరాజప్ప.
నిమ్మకాయల చినరాజప్ప గారు హోంమంత్రి ఇచ్చి డిప్యూటీ ముఖ్యమంత్రి ఇచ్చారు. ఒక బీసీకి కాపు కూడా ఆ విధనట్టు సామాజిక సమతుల్యం అంటారు. సామాజిక అనేది గొప్ప పదం, కులాల సమతుల్యం పాటించారు అంటారు, దానికి గొప్ప పదంగానే పెట్టారు దానికి.
అంతే.
సరే, ఏదేమైనా అనుకున్నారు. ఇవాళ మాత్రం బీసీలను కూడా కలుపుకెళ్ళాల్సి వచ్చింది. అక్కడ క్యాష్ 21 సిచ్యుయేషన్ ఉన్నారు. బట్ ఇవాళ ఏదేమైనా అండి, ఇండిపెండెంట్గా చాలామంది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వ్యతిరేకతతో తెలుగుదేశం నెగ్గేది, no doubt in that and second thought. కానీ ఆ ఊపు ఏదైతే కళ్యాణ్ బాబు గారు ఇచ్చిన ఊపును చూసారా, అది విజయంకి మనం సాధిస్తున్నాను ఊపుకు చాలా గట్టిగా ఉపయోగపడింది. No second thought in that.
So దాన్ని బేస్ చేసి
పైగా మా విలేజ్ల్లో మా చోట్ల వెళ్ళి, మిగతా చోట్ల తెలిసి ఉండొచ్చు, ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో మాత్రం వెళ్ళి ఏదన్నా ఖచ్చితంగా నిలబడతానామని చెప్పి తెలుగుదేశం కార్యకర్త నిలబడపోవటం లేదు, కానీ ముందెళ్ళి అక్కడ కర్ర అడ్డం పెట్టి నిలబడిన వ్యక్తులు కళ్యాణ్ బాబు గారి ఫ్యాన్స్. సరే, ఏదేమైనా సరే ఖచ్చితంగా కళ్యాణ్ బాబు గారి విషయంలో ఆయన ఉండొచ్చు. అదేగా ఆయన మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారికి మంత్రి పదవి రావచ్చు ప్రభుత్వంలో, కందుల దుర్గేష్ గారు, కొణతాల రామకృష్ణ గారికి ఇస్తారన్నారు, కానీ ఆయన సీనియర్ మోస్ట్, బహుశా 9 ఓట్లతో ఈ దేశంలో పార్లమెంట్ సభ్యుడిగా నెగ్గిన రికార్డు ఆయన పేరు మీద ఉంది.
ఎంపీ
మూడు పదవుల నుంచి 4 రావచ్చని అంచనా అండి.
కానీ అంటే ఒక డౌట్, Pawan Kalyan గారు కనుక మంత్రి పదవి తీసుకుంటే సినిమాలకి షూటింగ్లకి దూరం అవుతారు అని ఒక చర్చ నడుస్తుంది.
వాళ్ళ కేంద్రంలో సురేష్ గోపి గారు మంత్రి పదవిగా మంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నేను రాజీనామా చేస్తానని ఏదో ట్వీట్ చేశారు, ట్వీట్ కాదు పంపించారు. ఎందుకంటే ఆ పార్లమెంట్ సభ్యుడికి కొనసాగుతూ సినిమాలు చేసుకుంటా కానీ నేను ఇది చేసుకుంటే నేను సినిమాలు చేయలేను కదా అనే ఉద్దేశంతో. కానీ అది న్యాయంగా ఒక విధంగా చూసుకుంటే లోకేష్ గారు కూడా నేను మంత్రి పదవి తీసుకొని కొంతకాలం పాటు నేను పార్టీ కోసం వర్క్ చేస్తాను అంటున్నారు.
పార్టీకి వర్క్ చేస్తాను.
బట్ ప్రోటోకాల్ ఇబ్బందులు అవుతాయని చెప్పి అనుకున్నట్టున్నారు. సరే, ఏదేమైనా అది సమయం మంత్రి పదవి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా సమయం కేటాయించాలండి. కానీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటా కూడా సినిమాలు యాక్ట్ చేశారు, మీరు చూశారు కదా.
సో అంటే దానికి ఏం ఒక రూల్ ఏం లేదు. ఒకవేళ ఆయన బ్రహ్మర్షి విశ్వామిత్ర చేశారు, సామ్రాట్ అశోక చేశారు, శ్రీనాథ కవి సార్వభౌమ చేశారు.
బ్రహ్మ శిష్య ఆఖరిలో శ్రీనాథ్ కవి సామ్రాట్ అశోక్ అని ఓడిపోయింది సరే ఏదన్నా కానీ
ఓడిపోయిన తర్వాత విపక్ష నేతగా ఉండి మేజర్ చంద్రకాంత్ ఒకటే చేశారు.
మేజర్ చంద్రకాంత్ ఓడిస్తారు. సామ్రాట్ అశోక్ కూడా నేను అనుకుంటున్నాను ఉండ ఇది ఏది శ్రీనాథ కవి సార్వభౌమ ఒకటి, బ్రహ్మర్షి విశ్వామిత్ర లాస్ట్లో మొదలుపెట్టారు ఆయన చివర లాస్ట్ సినిమాకి పూర్తిగా అప్పుడు సరే ఏదన్నా కానివ్వండి.
ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా చేసినవి అవి. శ్రీనాథ బ్రహ్మర్షి విశ్వామిత్ర, అవును, చివరి సినిమా అది, సీఎంగా లాస్ట్.
అంతకుముందు ఓడిపోయినప్పుడు 89లో రిస్ట్రిక్షన్ అంటే లాభదాయకమైన పోస్టులో ఉంటా దాని మీద పైసా తీసుకోకుండా యాక్ట్ చేశాను రాసుకోవచ్చేమో, దాంట్లో ఉండే I don't know but that
అంటే అట్లాంటి రిస్ట్రిక్షన్ ఏమైనా ఉందా ఒకవేళ కాన్స్టిట్యూషన్ పరంగా కానీ ఏదైనా దేని ఇబ్బందులు? అంటే ఆల్రెడీ ఆయన సైన్ చేసిన సినిమాలు ఉన్నాయి కదా, ఇప్పుడు OG రిలీజ్ కావాలి, హరిహర వీరమల్లు రిలీజ్ కావాలి, భగత్ సింగ్ రిలీజ్ కావాలి.
ఉన్నాయి ఆల్రెడీ. వీరమల్లు ఇవన్నీ ఉన్నాయండి. అందువలన అవి చేసిన తర్వాత మంత్రి పదవి తీసుకోవచ్చేమో అనే అభిప్రాయం
సో అలాంటప్పుడు రేపు 12న ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉండకపోవచ్చా?
తెలియదండి. అది మనం మరి ఇంకో రెండు రోజులు ఉన్నాయి కాబట్టి మనం కాదు ముందర ఊహాతే కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను.
వాళ్ళు డిసైడ్ చేస్తారు.
కానీ ఒక సీనియర్ మోస్ట్లీగా అచ్చెన్నాయుడు గారికి ఆయనకి స్పీకర్ పదవి ఇస్తామని చూస్తున్నారు. కానీ ఆయనకి జరిగిన అన్యాయం అండి, వాళ్ళ అన్నయ్య గారు సంతకం పెట్టారని పైల్స్ ఆపరేషన్ జరిగితే గదిలో 2 రోజులు నేను ఆ రోజు సోషల్ మీడియాలో మిగతా చోట్ల స్పందించాను. ఎందుకంటే మేజర్ మీడియాలో మమ్మల్ని పిలవట్లేదు కదా, 5% పిలిస్తే తర్వాత వేరే సంగతి. మాది ఏముంది చెప్పండి, ఇప్పుడు మేము సోషల్ మీడియా ఉంది కాబట్టి కొంచెం మేము ఉన్నామని తెలుస్తుంది. అందువలన ఆ రోజు అమానవీయంగా ప్రవర్తించి కాకినాడ తీసుకొచ్చి బ్లీడింగ్ అవుతున్నా సరే చాలా బాధ పెట్టారండి. వ్యక్తిగతంగా హింస పెట్టారు చూసారా, భౌతిక హింస పెడతానే చాలా దుర్మార్గం అండి.
ఓకే,
అలాగే కళా వెంకట్రావు గారు ధైర్యంగా హెచ్ఆర్ఎల్ సీట్ ఎలా నెగ్గిందో బీజేపీ ఆశ్చర్యకరంగా ఉందండి. నేను వెళ్ళింది మొదటిసారి వెళ్ళొచ్చా కదా రాష్ట్రం ప్రయత్నం చేసి మీతో మాట్లాడాను ఇక్కడ హెచ్ఆర్లో నాకు ఆశ్చర్యంగా ఉంది, 34,000 పోటీ పోటీ అంటున్నారండి అన్న.
మాట్లాడారు.
నేను నాకు ఆశ్చర్యపడ్డాను. ఎక్కడ బీజేపీ, అక్కడ లోకల్ స్థానికులు కాదు.
అవును,
అలాంటిది నేను మీతో ఆశ్చర్యపడినప్పుడు నాకు ఆశ్చర్యం అంటున్నారు, చాలా కష్టం, అది రాకపోవచ్చేమో అన్నా. కానీ బార్డర్గా వచ్చిందంటే వచ్చేసింది, పైగా మెజార్టీ వచ్చింది ఆశ్చర్యకరంగా.
వచ్చింది.
అంటే ఉత్తరాంధ్రలో 34 సీట్లు 20 సీట్లు 25 సీట్లు రావచ్చు అనుకుంది రెండు కూటమికి 32 సీట్లు వచ్చినాయి, రెండే రెండు అటుకు పాడారు. అంటే తుఫాను కాదండి, సునామీ వచ్చింది కదా.
సునామీ,
ఆ సునామీ ఎక్కడో ఆ కళింగ తీరం నుంచి మొదలైన సునామీ కొట్టుకుంటా హిందూపురం దగ్గర ఆ బసవం దగ్గర ఆగింది.
రాయలసీమను కూడా
దాన్ని ముంచేసే దానికి స్టేట్ బార్డర్ అడ్డం వచ్చింది కదా, ఆ నంది విగ్రహం బసవన్ ఉన్నాడు హిందూ పెద్దదే అక్కడ ఆగిపోయినట్టుంది.
అదే. అవును అవును.
అందువల్ల నా అభిప్రాయం ప్రకారం అక్కడ కళా వెంకట్రావు గారు మాట ఒక జైంట్ మీద మళ్ళీ పోటీ చేసి ఓడించడం జరిగింది. ఎవరిని? బొత్స సత్యనారాయణ గారిని.
బొత్స సత్యనారాయణ.
అందువలన నా అభిప్రాయం ప్రకారం అక్కడ వాళ్ళు ఉన్నారు. శిరీష్ గారు మొదటిసారి కాకపోవచ్చు, అశోక్ గారు మూడోసారి నెగ్గారు, ఇబ్బందులు ఒకటి 2014, 19 కూడా నెగ్గారు. అందువల్ల నెంబర్ ఆఫ్ అక్కడ ఉన్నాయి కదా
సో ఆప్షన్స్ తీసుకునే అవకాశం ఉందంటారు
డెఫినెట్గా. కానీ బుచ్చయ్య చౌదరి గారు ఇవ్వకూడదన్న బ్యాచ్ ఉంటుంది. ఇందాక ముందు చెప్పాను, బీటెక్ రవి గారు ఎలాంటి బాధలు పడ్డాడండి, చచ్చిపోవడానికి కూడా సిద్ధపడ్డాడు మనిషి. ఆయనకి ఇవ్వకూడదు, ఆయన బదులు కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆయన ఉన్నారు కాంగ్రెస్, వాళ్ళ బ్రదర్కి వాళ్ళని ఇంకొకరు మాట్లాడుతున్నారు. I don't know but ఎవరండి కిషోర్ గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే చేశారు.
ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే కదా అశోక్ కిషోర్ గారు.
ఈయన ఆల్రెడీ ఎమ్మెల్సీ చేస్తున్నారు. ఎవరిని అడుగుట్టారైనా? జగన్మోహన్ రెడ్డి గారు తన బాబాయ్ నుంచో పెడితే వివేకానంద రెడ్డి గారి మీద నెగ్గాడు ఈయన.
వివేకానంద రెడ్డి నెగ్గాడు.
మొన్న కూడా చాలా ఎలాంటి బాధలు వచ్చిన అరెస్ట్ చేసిన సంపూర్ణ చాలా గట్టిగా మాట్లాడాడు.
అవును అవును.
అలాగా టీజీ భరత్ గారిని ఒక ఆయన యూత్ వాళ్ళకి రాజకీయాలు డబ్బులు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు.
సో ఇమ్మీడియట్గా ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ప్రధానమైనటువంటి టాస్క్లు ఏముంటాయి ఈ ప్రభుత్వానికి?
ఒకటి మొట్టమొదటిగా అంటే మిగతా వాళ్ళు ఆ రెడ్ బుక్ కూడా ఓపెన్ చేసి ఆయన చూసుకుంటారు.
ఆల్రెడీ అది అమలు అవుతున్నట్టు ఉంది కదా, అంతా రకరకాల ఆరోపణలు విమర్శలు చేస్తున్నారు వైసీపీ.
లేదండి, నిన్న చాలా అన్యాయం. ఇవాళ తెలిసింది, కర్నూలు జిల్లాలో తెలుగుదేశం కార్యకర్తను కొట్టి చంపేశారు.
చంపేశారు,
మంగళగిరిలో అనుచితంగా అసభ్యంగా పోస్టులు పెడుతున్నారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని తీసుకుని కొడతాం కానీ మిగతా చేయటం కానీ, అది కాకుండా మిగతా చోట్ల ఒక పార్టీ స్టిక్కర్ ఉందని చెప్పి మోకాళ్ళ మీద పెట్టుకుని ఇవన్నీ కూడా మంచిది కాదు. వ్యవస్థను మనం ఇంతకుముందు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు సమయంలో దుర్మార్గంగా వ్యవస్థని దుర్వినియోగం చేస్తున్నప్పుడు ఇది తప్పు అన్నాను. ఇప్పుడు మా మీద కూడా పెట్టి కేసులు పెట్టి అరెస్ట్ చేయమని తెప్పించడం మొదటి మిగతాది అక్కడ అమరావతి మహిళల మీద చేసిన వేధింపులు మిగతా అన్ని చోట్ల అనంతబాబు లాంటి వాళ్ళు
డోర్ డెలివరీలు చేశారు.
ఆ డోర్ డెలివరీ చేశామని చెప్పి వచ్చి అధికార ప్రతినిధిగా ఉన్నవాళ్ళు ఏమంటే మేము గౌరవంగా పంపించి డోర్ అని చెప్పుకునే స్థితికి వచ్చారంటే ఎంత దారుణం ఏమైనా ఉంటుందండి. అక్కడ మైనార్టీ మహిళలు చాలా ఒకటి కాదు రెండు జరిగింది. అందువలన వ్యవస్థలను కాపాడాల్సిన అవసరం ఉంది. వ్యవస్థలు మనం కాపాడతాయి.
రైట్
ఇవాళ మన చేతిలోకి వచ్చిందంటే శాస్త్ర అధికారం శాస్త్రం కాదు, అదొక చూసుకోవాలి.
రైట్
ఫస్ట్ శాంతి భద్రతలు చేయాలి. నెక్స్ట్ ఫస్ట్ ఏంటంటే ప్రయారిటీ ఏంటంటే కేంద్రం ప్రభుత్వంతో వాళ్ళ తన చేతిలో ఉంది కాబట్టి హోదా విభజన హామీలు, ఆ ప్యాకేజీ విభజన హామీలతో పాటు దాని బదులు కాదండి, అన్నిటితో పాటు కనుక తీసుకోగలిగితే రాష్ట్రం కొంచెం గాడిన పోయే అవకాశం ఉంది.
రైట్.
రాయలసీమ ఉత్తరాంధ్రకి అమరావతి తిరిగి పునః సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఎవరేమనుకున్నా I can, ఎవరైనా డిబేట్కి వస్తే నేను మాట్లాడగలుగుతా. డెఫినెట్గా సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అండి అమరావతి. అమరావతిని గాడిలో పెట్టి సమాంతరంగా ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు అభివృద్ధి చేసుకుంటా. దాంతోపాటు ఇంతకుముందు జరిగిన కుంభకోణాలు ఎలాగో బయటపడతారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తిరిగి గాడిని పెట్టాలి. ఇంతకుముందు 2014 నుంచి 19 వరకు సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ 1200 కోట్లు లోపు ఎంత బయట మీ నమ్మనండి నేను. లూలు మాల్లో పోయింది, వాళ్ళకి 1000 ఎకరాలు 13 ఎకరాలు ఇస్తాను, ఎంతండి 500 5,000 ఉద్యోగాలు, చిన్న మాల్ అది. అందువల్ల సాఫ్ట్వేర్ చేయలేకపోయారు.
ఇమ్మీడియట్గా అవుతారు, సంవత్సరం అవ్వచ్చు కానీ 5 ఏళ్ళ టైం ఉంది, అవ్వలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేయలేకపోయారు. 2000 కోట్లు basic software exports other than BPO. ఇవాళ దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. తెలంగాణ 3 లక్షల కోట్లకి వెళ్ళిపోతుంది, తమిళనాడు 3.5 లక్షల కోట్లు. ముందున్న ఎప్పుడో ఎంతో ముందున్న కంపేర్ చేయలేం కానీ కర్ణాటక 4 లక్షల కోట్లు వెళ్తుంది.
సో ఇప్పుడు ఒక బీజం పడాలి, దానికి ఒక పునాది పడాలని.
పునాది ఆల్రెడీ ఉంది అండి, ఎప్పుడో 2011-12 నుంచే ఉంది. కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళి అక్కడ కనీసం ఒక 10 లక్షల ఉద్యోగాలు సాఫ్ట్వేర్ రంగంలో తెలంగాణలో బై 2025 నాటికి 18 లక్షల నుంచి 20 లక్షల ప్రత్యక్ష ఉద్యోగాలు, 25 లక్షల పరోక్ష ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ 9,15,460 ఉద్యోగాలు 2023 మార్చి నాటికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ సాఫ్ట్వేర్ రంగంలో తెలంగాణలో ఉందండి.
ఓకే.
ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇచ్చిన రికార్డ్స్ ప్రకారం 2,41,600 కోట్ల రూపాయలు ఎక్స్పోర్ట్స్ ఉంది. అందువలన దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి IT minister కానీ మిగతా వాళ్ళు కానీ.
Right
ఏదో పేపర్లో స్టేట్మెంట్స్, టీవీలో హడావిడి కాకుండా బేసిక్ గ్రౌండ్ వర్క్ అంత గట్టిగా జరగలేదు. దాని మీద జరగని ఇన్సెంటివ్స్ తీసుకురావాలి.
right
మొత్తం గుజరాత్ ప్రభుత్వాన్ని తరలి వెళ్ళిపోయిన ఇన్సెంటివ్స్ 1.5 లక్షల కోట్లు బుల్లెట్ రైలు, 1,00,000 కోట్లు ఏది ఎక్స్ప్రెస్ హైవే వేసుకుని మళ్ళీ 77,000 కోట్లతో మహారాష్ట్రలో ఎక్స్ప్రెస్ రైలు, ఎక్స్ప్రెస్ వేలు వేసుకుంటే మనకు అనంతపురం నుంచి అమరావతి కనెక్ట్ నేను ఎంత చాలా బాధపడుతున్నాను. మన గుంటూరు నుంచి అనంతపురం వెళ్ళాలంటే నేను అసలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తాయి. అక్కడికి వచ్చి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి కర్నూలు నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి, లేదంటే అక్కడికి వెళ్ళి ప్రకాశం జిల్లా నుంచి పక్క నుంచి తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి, లేదంటే దాచేపల్లి దాంట్లోంచి లేదా దీంట్లోంచి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది.
right
అందువలన దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తా. కాంప్రహెన్సివ్ ముందే నా సూచన ఏంటంటే హోదా విభజన హామీ ఢిల్లీలోనే ఉంది, అక్కడ తెచ్చుకోగలిగితే రాష్ట్రంలో పరిపాలన సవ్యంగా సాగే అవకాశం ఉంది. ఈ హామీలు ఏదైతే ఉన్నాయో అది ఓట్ల కోసం ఇచ్చే హామీలు కాకుండా ఆ పనులకు ఆదుకునేటట్టు ఇచ్చే హామీలు చూసుకుని ఒక కక్షాదింపు చర్యలు వాళ్ళు చేశారు కదా, దుర్మార్గం చేశారు.
right
కక్షాదింపు తప్పులు చేసిన వాళ్ళని అసహ్యంగా బూతులు, ఈ పార్టీని బూతులు తిట్టిన వాళ్ళే వీళ్ళు తెలుగుదేశం పార్టీని ఎత్తుమే పెట్టుకుని వాళ్ళని పదవులు ఇవ్వట్లేదా?
right
ఎన్ని నేను ఇక్కడి నుంచి ఎన్ని బూతులు తిట్టారండి. అందువల్ల అప్పుడు వైకాపా ఇవ్వలేదా? కానీ సరే ఇప్పుడు ఏదో ఒకటి పద్ధతి మార్చుకొని మిగతా వాళ్ళందరికీ చెప్పి కక్షాదింపు లేకుండా సరైన గాడిలో మన రాష్ట్రాన్ని భావితరాలను పెట్టుకోగలిగితే అద్భుతమైనది. చంద్రబాబు నాయుడు గారు కొన్న రాజనీతి జిత్తతో డెఫినెట్గా the support of పక్కన కళ్యాణ్ గారు ఉన్నారు. దీనికన్నా ముఖ్యం కేంద్ర ప్రభుత్వ సపోర్ట్ కావాలి డెఫినెట్గా.
right.
వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 ఎమ్మెల్యేలు ఉన్నాయి. ఎంపీలు ఎన్ని ఉన్నాయో తెలుసా?
15 ఉన్నాయి.
15 ఎంపీలు ఉన్నాయి.
రాజ్యసభలో 11 ఉన్నాయి.
11 + 4 ఉన్నాయి. అది శాసన మండలిలో స్థానాలు తెలుసా మీకు? 4 రెట్లకు 43 ఉన్నాయి, ఇంక్లూడింగ్ నామినేటెడ్ దేంట్లో అయిపోయినా
30 39 ఉన్నాయి. మొన్న 3 అనర్హత వేట్లు వేసిన తర్వాత.
పక్కన. అందువలన నా అభిప్రాయం ప్రకారం వాళ్ళు ఇండిపెండెంట్ కింద పెట్టినట్టున్నారు. నా అభిప్రాయం ప్రకారం వాళ్ళు ఇప్పుడు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని బీజేపీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు లాక్కెళ్ళిపోయారు.
లాస్ట్.
ఉన్న ఐదుగురిలో నలుగురు వేసి ఒక్క పాపం కనకమేడల రవీంద్ర కుమార్ గారు పాపం నిజాయితీగా ఉన్న మనిషి అండి అతను.
సో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మన తర్వాత.
ఆయన ముందర పదవి వాళ్ళు నిజంగా ఎక్కడన్నా చూస్తే పాపం సంపాదించుకున్న వ్యక్తి కాదు, ఆయనకి ఇండస్ట్రీ లేవు, ఏమీ లేవు. ఒక అడ్వకేట్గా ఉన్న వ్యక్తి, అలా సమైకాంధ్ర ఉద్యమంలో ఉన్న వ్యక్తి, ఆయన ఒక్కడే మిగిలాడండి ఆ పార్టీకి. అందుకని చెప్తున్నా, ఆ పార్టీలో నీతి నిజాయితీ నిబద్ధత నమ్ముకోండి, మరీ వ్యాపారస్తులు నమ్ముకుంటే వాళ్ళు వెళ్ళిపోతారని వాళ్ళ రూపు మార్చుకుంటారు.
Right,
అందువలన ఇవాళ వచ్చే పదవులు కూడా వస్తాయి వాళ్ళకి. Concentrate on straight on development, next generation, విభజన హామీలు, హోదా, రాయితీలు దీమే పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్ better.
okay, right right. Thank you Chalasani Srinivas గారు, మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు.
నమస్కారం.
ఇది ఆంధ్రప్రదేశ్కి ఒక అరుదైనటువంటి అవకాశం దక్కింది. chandrababu నాయుడు గారు రాజనీతిజ్ఞతతో వ్యవహరిస్తే కనుక రాష్ట్రానికి ఇచ్చినటువంటి విభజన హామీల తక్షణ అమల్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయొచ్చు. దానివల్లనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక సమస్యలకు పరిష్కారం వస్తుందని చలసాని శ్రీనివాస్ గారు అంటున్నారు. మరోవైపు law and order issue generate కాకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆవేశకావేశకాలకు వెళ్తే వైసీపీ గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలే టీడీపీ ఇప్పుడు చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి అప్రమత్తతో వ్యవహరించాలని సూచిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.